ప్రస్తుత వైసీపీ పరిపాలనలో అభివృద్ధి శూన్యం. రాబోయే ఎలక్షన్లలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ మహాకూటమి ఏర్పడడం తథ్యమంటున్న కైలాసం హరిరెడ్డి, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు మరియు అతని తండ్రి మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి నచ్చనేరి పంచాయతీ తరపున సర్పంచ్గా ఎనలేని సేవలు అందించారు. బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ విజయానికి నా వంతు కృషి చేస్తానని అతని మాటల ద్వారా తెలియపరిచారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం 2019 నుండి అభివృద్ధి శూన్యం దశలో నడిచిందని మాటల ద్వారా తెలియజేయడం జరిగింది. రాబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ విజయ కేతనం ఎగరవేస్తుందని ఆశాభావంగా తెలియజేస్తూ ప్రసంగించారు.
ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు. ఈ అరాచకమైన పరిపాలన అనేది, జగన్ పరిపాలన అనేది ప్రతి ఒక్కరే గమనించినారు. తగిన గుణపాఠం కూడా త్వరలోనే ఈ రాష్ట్రం ప్రజలు ప్రతి ఒక్కరూ బుద్ధి చెప్తారనేసి చేస్తున్నాను. ఈరోజు కూడా సుధీర్ అన్న ఆధ్వర్యంలో ఈ కాళహస్తి మండలం నుంచి, ఏర్పేడు మండలం నుంచి కూడా యువత సమావేశం జరుపుతున్నాం. ఈరోజు కూడా చాలామంది కూడా ఆసక్తిగా చూస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి బొజ్జల గారి, గోపాలన్న కుటుంబం కానీ ప్రజల్లో ఎట్లా మమేకతం అవుతున్నారో మనం చూస్తున్నాము. సుధీర్ అన్న కావచ్చు, రిషితక్క కావచ్చు, బృందమ్మ కావచ్చు, ప్రజల్లో
ప్రజల సమస్యలు తెలుసుకుంటూ
ప్రజలతో సమస్యలను తెలుసుకొని నిత్యము మమేకం అవుతున్నారు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే బి మధుసూదన్ రెడ్డి నేను అభివృద్ధి చేసినాను, నేను అభివృద్ధి చేసినాను అంటున్నారు. ఆయన చేసినటువంటి ఏది అభివృద్ధి లేదు. అదేవిధంగా ఇంతకుముందు ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి గోపాలకృష్ణారెడ్డి ఐఐటి కావచ్చు, ఇక్కడ ఉన్న మా పక్కన ఉన్నటువంటి పరిశ్రమలు ఇక్కడ పక్కన ఉన్నటువంటి రేణిగుంట మండలంలో కానీ, టీసీఎల్ కానీ, అనేక పరిశ్రమలు కానీ తేవడం జరిగింది. ఇక్కడ ఏర్పేడు మండలంలో నుంచి ఐఐటి కాలేజ్ రావడం అనేది చాలా మాకు గర్వకారణంగా ఉన్నది. గోపాలన్న చేసినటువంటి అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఈయన చేసింది ఏమి లేదు. కాళహస్తి నేను అభివృద్ధి చేసినాను, కాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినాను అంటున్నారు. కానీ శూన్యం మొత్తం. భూమి కబ్జాలు చేసుకోవడం కానీ, ఏ ఇతరుల పార్టీలోకి రాలేకపోతే దౌర్జన్యాలు చేయడం కానీ ఇవి ఉన్నాయే కానీ ఈయన వల్ల అభివృద్ధి చెందినట్టు ఏది లేదు. అదేవిధంగా ఇంతకుముందు ఉన్నటువంటి మా ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో సీసీ రోడ్లు కావచ్చు, సైడ్ కాలువలు కావచ్చు, అనేకమైన అభివృద్ధి పనులు ఇప్పటికీ కంటికి కనబడేటట్టుగా కనబడుతున్నాయి. ఈయన చేసినటువంటి పనులు ఏవి ఇంతవరకు ఒక శూన్యంగా కనబడుతున్నది కానీ ఏది లేదు. ఇక్కడ ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి తగిన బుద్ధి గుణపాఠం చెప్తారు త్వరలోనే. ఇంకా 44 రోజులే ఉండేది. తగిన గుణపాఠం ఖచ్చితంగా కాళహస్తి నియోజకవర్గానికే కాదు, రాష్ట్ర మొత్తం మీద 175కి 100. నా నుంచి చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి యువతని కానీ మమేకం చేసుకుంటూ సుధీర్ అన్న సూచనల మేరకు ముందుకు పోతున్నాము. ఈ తడవ కాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఖచ్చితంగా ఎగరేస్తామని అనేసి సుధీర్ అన్నకి మాటిస్తున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడుకి కూడా త్వరలోనే ఆయన సీఎంగా అవుతారనేసి జనసేన కూటమి సుస్థిర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందనేసి తెలియజేసుకుంటున్నాను.